బాపట్లపై వరుణుడి కరుణ మళ్లీ కురుస్తోంది. వేసవి తాపానికి అలసిపోయిన పుడమి తల్లి చల్లని చిరుజల్లుల స్పర్శతో పులకించిపోతోంది. ఎదురుచూస్తున్న చకోర పక్షిలా నగరం కూడా ఈ వర్షపు ఆగమనం కోసం ఎంతగానో ఎదురుచూసింది. అందుకే ఈ రోజు పడుతున్న ప్రతి చినుకు ఒక పండుగలా, ప్రతి మేఘం ఒక పలకరింపులా అనిపిస్తోంది. ఆ నీలి మేఘాల కింద నగరం సేద తీరుతున్న దృశ్యం ఎంత అద్భుతంగా ఉందో కదా! రోజూ ఉండే వాహనాల హోరు, జనాల సందడి తగ్గి, వాటి స్థానంలో పైకప్పులపైన, కిటికీ అద్దాలపైన పడుతున్న వర్షపు చినుకుల సవ్వడి ఒక మధురమైన లాలిపాటలా వినిపిస్తోంది. ఈ వర్షపు సంగీతం మనసులోని అలజడులను పక్కకు నెట్టి ఒక తెలియని ప్రశాంతతను నింపుతోంది. ఇక ఆ తడి మట్టి వాసన, అది కేవలం పరిమళం కాదు, ఎన్నో జ్ఞాపకాల సమాహారం. చిన్ననాటి కాగితపు పడవలను, అమ్మ వేడివేడిగా చేసిచ్చిన పకోడీలను, స్నేహితులతో కలిసి వర్షంలో తడిసి ఆడిన ఆటలను గుర్తుకు తెస్తుంది.